బుల్లితెరపై అతిపెద్ద రియాలిటీ షోగా బిగ్ బాస్కు పేరుంది. కొత్త సీజన్ ప్రారంభమైతే చాలామంది ఈ బిగ్ బాస్ కోసమే టీవీలు, మొబైల్స్కు అతుక్కుపోతారు. ఇటీవలే తెలుగుతో పాటు తమిళ్, హిందీ, కన్నడ, మలయాళ భాషల్లో బిగ్ బాస్ కొత్త సీజన్లు షురూ అయ్యాయి. బుల్లితెర ప్రేక్షకులకు బాగానే ఎంటర్టైన్మెంట్ అందిస్తున్నాయి. అదే సమయంలో వివాదాలు కూడా ఎదుర్కొంటున్నాయి ఈ షోలు. తాజాగా బిగ్ బాస్ కన్నడ షోకు బిగ్ షాక్ తగిలింది. వెంటనే షోను నిలిపేయాలంటూ కర్ణాటక రాష్ట్ర కాలుష్య నియంత్రణ బోర్డు బిగ్ బాస్ నిర్వాహకులకు నోటీసులు జారీ చేసింది. ప్రస్తుతం Bigg Boss Kannada season twelve run అవుతోంది. బెంగళూరు శివార్లోని బిడడి హోబ్లీలోని జాలీవుడ్ స్టూడియోస్ అండ్ అడ్వెంచరస్లో బిగ్ బాస్ సెట్ ఏర్పాటు చేశారు. మొత్తం పంతొమ్మిది మంది బిగ్ బాస్ హౌస్లోకి కంటెస్టెంట్లుగా అడుగు పెట్టారు. ఇప్పటికే ఇద్దరు ఎలిమినేట్ అయ్యారు. ఈ రియాలిటీ షో కోసం వందలాది మంది టెక్నీషియన్లు తెర వెనుక పనిచేస్తున్నారు. అయితే జాలీవుడ్ స్టూడియోస్లో ఉత్పత్తి అయ్యే వ్యర్థాలను సరిగ్గా శుద్ధి చేయడం లేదని ఆరోపణలున్నాయి. బిగ్ బాస్ సెట్ దగ్గరలో టూ ఫిఫ్టీ కేఎల్డీ సామర్థ్యం గల మురుగునీటి శుద్ధి కర్మాగారం ఏర్పాటు చేసినట్లు నిర్మాణ బృందం పేర్కొన్నప్పటికీ అక్కడ సరైన అంతర్గత డ్రైనేజీ కలెక్షన్లు లేవని, ఎస్టీపీ యూనిట్ల నిర్మాణం సరిగా లేదని అధికారులు చెబుతున్నారు. జోలీవుడ్ స్టూడియోలను నిర్వహించేందుకు కాలుష్య నియంత్రణ బోర్డు నుంచి సరైన అనుమతులు కూడా పొందలేదని వారంటున్నారు. ఇక బిగ్ బాస్ షో జరుగుతున్న జాలీవుడ్ స్టూడియో నుంచి పెద్ద మొత్తంలో వ్యర్థాలు, మురుగునీరు విడుదలవుతున్నాయని ఆరోపణలు వినిపిస్తున్నాయి. అలాగే చెత్త నిర్వహణ పద్ధతులు కూడా చాలా పేలవంగా ఉన్నాయని తేలింది. ప్లాస్టిక్ కప్పులు, పేపర్ ప్లేట్లు, ఇతర డిస్పోజబుల్ వంటి వ్యర్థాలు అన్నీ బహిరంగంగానే పారేస్తున్నారని అధికారులు చెబుతున్నారు. దీనికి తోడు six twenty five K V A, five hundred K V A సామర్థ్యం గల రెండు డీజిల్ జనరేటర్ సెట్లు అక్కడ ఏర్పాటు చేశారని తేలింది. ఇవి పర్యావరణానికి మరింత ముప్పును కలిగిస్తున్నాయని ఆందోళన చెందుతున్నారు. దీంతో వెంటనే బిగ్ బాస్ షోను ఆపేయాలని కర్ణాటక కాలుష్య బోర్డు ఆదేశించింది. విద్యుత్ సరఫరా కూడా నిలిపివేయాలని సంబంధిత శాఖను సూచించింది. నోటీసులతో బిగ్ బాస్ షూటింగ్ నిలిచిపోయింది. తగిన జాగ్రత్తలు తీసుకోకపోతే షో కూడా ఆగిపోయే అవకాశం ఉంది. మరి కాలుష్య నియంత్రణ బోర్డు నోటీసులకు బిగ్ బాస్ నిర్వాహకులు ఎలాంటి సమాధానం ఇస్తారో చూడాలి.